ఒక రెండు మూడు రోజుల క్రితం హఠాత్తుగా చోటు చేసుకున్న పరిణామం, Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి ఆయన కలవడం, ఆలింగనం చేసుకోవడం, ఆయనతో చాలాసేపు రెండున్నర గంటల సేపు మాట్లాడడం. ఏం మాట్లాడారు అనేది ఇప్పటికీ సీక్రెట్గానే ఉంది, బయటకు పెట్టలేదు. కాకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకోవచ్చు. సభకు ఆహ్వానించడానికి వెళ్ళారనో, లేదంటే పొత్తుల గురించి మాట్లాడడానికి వెళ్ళారనో, సీట్ల సర్దుబాటు గురించి చర్చించడానికి వెళ్ళారనో, ఓకే, దానికి కావాలంటే ఆయన పిలిపించుకుని మాట్లాడచ్చు. ఈయన వెళ్ళారు అంటే ఏదో ప్రత్యేకత ఉందని అందరూ అనుకున్నారు. చాలామంది యువగళం ముగింపు సభకు ఆహ్వానించడానికి వెళ్ళారని, అందుకే ఆయన కూడా సభకు వచ్చారు అనేది అందరూ చెప్పిన మాట. అయితే ఇక్కడ చాలామంది అది కలిసిన తర్వాత కొంతమంది జన సైనికుల్లో కాస్తంత ఒక అంటే పైకి చెప్పుకోలేని ఆవేదన, అలాగే Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలను కాదనలేక, లేదంటే గీసిన గీత దాటలేక, పార్టీలోంచి బయటకు వచ్చేలేక, పార్టీలో ఉండలేక ఇబ్బంది పడుతున్నారు అనేది ఇది మొదటి నుంచి ఉంది. ఎందుకంటే Chandrababu గారిని సీఎం చేయడానికో, టీడీపీ పలకి పోయడానికో మనం పార్టీ పెట్టుకున్నావా అని బాధపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు బయటికి రాకపోవచ్చు, వాళ్ళ వాయిస్లు వినిపించలేకపోవచ్చు, కానీ మనసులో ఆవేదన చెందుతూ ఉంటారు. మరి కొందరు అయితే బయటకు కూడా వచ్చేసారు చాలామంది, కొంత కొన్ని పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కొంతమంది పార్టీలో ఉన్నారు, కాకపోతే వాళ్ళు కంటిన్యూ అవ్వలేకపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారిని బాబు గారు కలవడం ఇది వాళ్ళని మరింత నొప్పించేలా ఉంది అనేది. ఏది ఏమైనా అటువంటి వాళ్ళందరినీ మెప్పించే ప్రయత్నం, వాళ్ళని ఒప్పించే పార్టీలో కొనసాగించే ప్రయత్నం అయితే Pawan కళ్యాణ్ గారు చేస్తారా అంటే ఆయన వ్యక్తిత్వం బట్టి అయితే చేయరు. ఇష్టం వచ్చిన వాళ్ళు నా మాటకి కట్టుబడి ముందుకు నడండి, లేదంటే లేదంటారు తప్ప బుజ్జగింపు పర్వాలైతే ఇప్పటి వరకు మనం Janasena పార్టీలో చూడలేదు. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు ఉండొచ్చు, లేదంటే వెళ్ళొచ్చు అనేది. కాకపోతే Pawan కళ్యాణ్ గారికి ఖచ్చితంగా బాబు గారి మీద ఉన్న అభిమానం, ప్రేమ, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన రాష్ట్రానికి కావాలి అనేది ఆయన తపన, దానికైతే ఆయన కట్టుబడి ఉన్నారు. అందుకే మొన్న కలిసి వచ్చిన తర్వాత నుంచి ఆయన ఇంకా సైలెంట్ అయ్యారు, పెద్దగా ఏమీ వ్యతిరేక వ్యాఖ్యలు అయితే ఏమీ చేయలేదు. కాకపోతే ఏదో ఒక పెద్ద వ్యూహంతోనే ముందుకు వెళ్తున్నారు ఇద్దరు అనేది, అది ఖచ్చితంగా వాళ్ళిద్దరిని గెలిపించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఉపయోగపడుతుందా లేదనేది వేచి చూడాలి.